నమస్తే, నేను మీ సతీష్. కోడికత్తి కేసులో విచారణకు డుమ్మా కొట్టడానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళారా, లేదంటే గనక హఠాత్తుగా బెంగళూరు పర్యటన వెనకాతల కారణాలు ఏమిటి? మరి దానిపైన వస్తున్నటువంటి విమర్శలు, ముఖ్యంగా ఏదైతే కోర్టు విచారణకు హాజరు కాకుండా గైర్హాజరు అవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ముందస్తు పర్యటన కాకపోయినప్పటికీ కూడా హుటాహుటిన బెంగళూరు వెళ్ళడానికి ఇదే కారణం అంటూ కూడా రాజకీయ వర్గాల్లో వస్తున్నటువంటి ఈ విమర్శల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన వీక్షకులకు.
సార్, దాదాపు ఇది 23వ సారో 24వ సారో ఇది మొన్న ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళడం, బెంగళూరు వెళ్ళి యలహంక ప్యాలెస్లో వాస్తవంగా ఏంటంటే మనం దాదాపుగా శుక్రు శని ఆదివారాలు ఆయన ఇక్కడ ఉండట్లేదు, చాలా వరకు అదే చూస్తూ ఉన్నాం. అయితే ఈసారి మాత్రం ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. అదేమిటి అంటే కోడికత్తి కేసులో ఎన్ఐఏ కోర్టు విచారణ ఉంది. నిన్న 21వ తారీఖున ఆయన కోర్టులో విచారణకు హాజరు కావాలి. ఆ విచారణ నుంచి తప్పించుకోవడానికి, ఆ విచారణకి డుమ్మా కొట్టడానికే ఆయన 20వ తారీఖు శ్రీకాకుళం నుంచి వైజాగ్ వచ్చి వైజాగ్ నుంచి బెంగళూరు వెళ్ళిపోయారు అనేటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులకి వెళ్ళకపోవటం అనేది అసలు ఆయనకి అదొక అలవాటు అండి. కోర్టుకి వెళ్తే ఆయన ఒక అప్రదిష్టగాను లేకపోతే తక్కువ అంశంగా భావిస్తున్నాడు, తను నామోషిగా భావిస్తున్నాడు. తను ఎట్లా అంటే తన పాస్పోర్ట్ విషయంలో కూడా విజయవాడ కోర్టుకి వెళ్ళి మీరు డిక్లరేషన్ ఇవ్వండి పాస్పోర్ట్ రివల్ కంటే కూడా ఒక చిన్నపాటి జడ్జిల ముందు మ్యాజిస్ట్రేట్ల ముందుకి తను వెళ్ళటం ఏంటి అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని, తర్వాత నా మీద ఉన్న పెద్ద కేసులు జాతీయ స్థాయి కేసుల్లోనే 7,000 వాయిదాలకు కూడా నేను హాజరు కాలేదు. అట్లాగే ఇప్పుడు మీరు కోడి కత్తి కేసు అన్నారు, అతను అందులో ఆయన బాధితుడు, అంటే ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగిందని కేసు పెట్టాడు. కేసు పెట్టినప్పుడు ఎవరు హత్యా ప్రయత్నం చేశారో చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది, సాక్షి ఇవ్వాలి, ఫలానా ఆయన చేశాడు, ఎవరైతే కస్టడీలో ఉన్నాడో అది ఈయన ఇవ్వని కారణంగా 5 సంవత్సరాల పాటు ఒక దళిత యువకుడు, ఒక నిరుపేద కుటుంబానికి చెందిన యువకుడు 5 ఏళ్ల పాటు మగ్గాల్సి వచ్చింది.
సాక్ష్యం ఇవ్వాలి కోర్టుకు వెళ్ళి,
అనేక మంది దళిత బహుజన నాయకులు కూడా విజ్ఞప్తి చేశారు, అయ్యా వాళ్ళు చాలా నిరుపేద కుటుంబం, మీరు ఒకసారి కోర్టులో హాజరయ్యి, అందులో అది దర్యాప్తు చేస్తున్న సంస్థ కూడా నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ, అది అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి జాతీయ స్థాయి దర్యాప్తు సంస్థ. ఆయనే అడిగాడు, నా మీద జరిగిన హత్యా ప్రయత్నం వెనకాల పెద్ద భారీ కుట్ర ఉంది కాబట్టి పెద్ద సంస్థలతో రాజకీయ కుట్ర ఉంది, దాన్ని బయటికి రావాలంటే మీరు జాతీయ స్థాయి దర్యాప్తు సంస్థలతో చేయించాలి అని అడిగాడు, విచారణ చేయమన్నాడు.
అది కూడా లోతైన విచారణ అని అడిగి
అన్నప్పుడు మరి లోతైన విచారణ కోసం ఎన్ఐఏకి అప్పచెప్పారు. ఎన్ఐఏకి అప్పచెప్పినప్పుడు సహకరించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది కదండి. ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ కేసు అప్పుడు విజయవాడలోనే ఉండింది ఆ కేసు చాలా కాలం.
చాలా కాలం ఉంది.
తర్వాత ఇక ఈయన ఎప్పుడు ఇది ఇక్కడ హాజరు అవ్వటం లేదు, జరిగిన ఇన్సిడెంట్ కూడా అని వైజాగ్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయింది.
లేటెస్ట్గా ఒక 1 year క్రితం ఎంతో. ఆ తర్వాత ఎప్పుడు ఇతను రిలీజ్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక కోర్టుకు హాజరు కాని పరిస్థితుల్లో బై డిఫాల్ట్ గౌరవ హైకోర్టు లెవెల్లో ఇచ్చారు. దాదాపు 4.5 సంవత్సరాల పాటు జైల్లో ఉన్న తర్వాత కానీ అతను బయటికి రాలేకపోయాడు. ఇప్పటికీ అతను ఆ జైల్లో అతను ఆ కేసు నుంచి విముక్తి అవ్వలేకుండా మొన్న ఈ మధ్య కూడా వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతూ చూసాము. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు లండన్ వెళ్ళాడు, కనీసం కోర్టుకు కూడా ఇన్ఫార్మ్ చేయలే. వాళ్ళు యథాప్రకారం వాయిదాకు వచ్చారు. వాళ్ళ లాయర్ కూడా ఒక యువకుడు పాపం ఆ కేసును టేకప్ చేసి తిరుగుతున్నాడు. మీరు అన్నట్టు నిన్న ఆయన మొన్న పాలకొండ వెళ్ళాడు. అక్కడ ఒక నాయకుడు చనిపోతే ఏదో పరామర్శ, ఆయన చనిపోయి 1 month అయింది, ఈయనకు ఇప్పుడు తీరిక అయింది, వెళ్ళాడు. వెళ్ళి మళ్ళీ కనుక రాష్ట్రంలో ఉండి ఆ కేసుకి హాజరు కాకపోతే మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకెళ్తారు కదండి. ఇప్పుడు కోడికత్తి సీన్ లాయర్ ఉంటాడు, అతను ఫలానా సాట ఉన్నాడండి, మళ్ళీ హాజరు కాలేదంటే కోర్టుకి మళ్ళీ ఏదన్నా వారెంట్ ఆయన పేరు మీద వారెంట్ ఇష్యూ అవుతుంది అనేది కళ్ళండి. ఎంత పెద్ద కోర్టు కూడా ఆయనకి ఎందుకనో మరి ఆయన పట్ల మరి ప్రేమ అనుకోవాలో, అభిమానం అనుకోవాలో, ఉదాసీనత అనుకోవాలో మనం చెప్పలేము. అది ఆయనకి ఎక్కడ కూడా వారెంట్లు అయితే ఇష్యూ కావట్లేదు.
అంటే చట్టాల్లో ఉన్నటువంటి ఏవైతే ఇవి ఉంటాయో లూప్ హోల్స్, వాటిని ఉపయోగించుకోవడం జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య అంటారు.
లొసుకుల్లోనే ఉపయోగించుకుంటున్నాడు అనుకోవాలి, అది పెట్టిన విద్య అంతే. ఇప్పుడేంటి అక్కడ ఉండకుండా ఆయన ఏం చేశాడు, 21వ తారీఖు కల్లా ఆయన వైజాగ్ నుంచి ఫ్లై అయిపోయి బెంగళూరు వెళ్ళిపోయాడు. మీరు అన్నట్టు బెంగళూరు వెళ్తే ఆయనకి ఒక రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఎప్పుడైతే ఆయనకి పవర్ పోయిందో ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. రెండోది ఇక్కడున్న నాయకులకు కూడా ఆయన మీద విశ్వాసం తగ్గిపోయింది. ఈయన రాజకీయాన్ని నడిపేది లేదు, అసెంబ్లీకే వెళ్ళలేదు. 11 మంది గెలిచినా కూడా వెళ్ళొచ్చు, 5 గెలిచినా వెళ్ళొచ్చు. ఒక్కోసారి మేము ఇంతకుముందు శాసనసభ పక్షాలు 2 మెంబర్స్ ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళు బ్రహ్మాండంగా రిప్రజెంట్ చేసేవాళ్ళు. అప్పుడు విద్యాసాగర్ గారు, నరేంద్ర ఇట్లాంటి లీడర్స్ ఉన్నప్పుడు, అప్పుడు ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్ గారు ఉన్న టైంలో కానీ, చెన్నారెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్న టైంలో కానీ, ఇంత ఎర్లీ 80స్లో అట్లాంటి టైంలో అది మరి 11 మంది సభ్యులైన తక్కువ సంఖ్య కాదు. ఆయన వెళ్ళి కనుక రిప్రజెంట్ చేయాలి అంటే చాలా బ్రహ్మాండంగా చేయగలడు. అంతేగాని మార్కెట్ యార్డులోకి వెళ్ళి జరుగుతున్న కార్యకలాపాలకి మిషన్లో స్పానర్ పెట్టినట్టు నిన్న అక్కడంతా అరాచకం సృష్టించాడు. జరుగుతున్నది కూడా జరగని వల్ల వ్యాపారాన్ని. అట్లా కాకుండా వాళ్ళు కూడా అడిగింది రైతులు ఏంటంటే, బాబు ఇట్లాంటి సాటి కన్నా నువ్వు శాసనసభలో కనుక రిప్రజెంట్ చేస్తే అది కేంద్ర ప్రభుత్వానికి కూడా దృష్టికి వెళ్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఈయన ఏంటంటే ఇక్కడ ఉంటే కనుక ఈ దృష్టి మళ్ళించడం కోసం ఆయన బెంగళూరు వెళ్ళాడు అనేది కూడా వినపడుతుంది. ఇప్పుడు దళిత సంఘాల వాళ్ళు కూడా ఒక అల్టిమేటం ఇచ్చారు, అసలు ఈసారి 21వ తారీఖు మళ్ళీ వాయిదా పడింది, నువ్వు ఈసారి వాయిదా కనుక నువ్వు రాకపోతే, ఎందుకంటే ఆ దళితుల కుటుంబాల వాళ్ళు చాలా ఆవేదన చెందుతున్నారు. ఈ దళిత సంఘాలు ఉన్నది ఎందుకు, ఒక బాధితుడు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వేధిస్తుంటే అటు వచ్చి సాక్ష్యం అన్నా చెప్పాలి, లేదు ఒక లాయర్ ద్వారా అన్నా ఒక స్టేట్మెంట్ పంపించి బాబు ఆ కేసు విత్డ్రా చేసేయండి, నాకు గుర్తుపట్టలేకపోతున్నాను, ఇప్పుడు 6 ఏళ్ళు అయిపోయింది జరిగి అని అన్నా ఏదో ఒక రకంగా ఆ పిల్లాడి మీద కేసు తప్పిస్తే చాలు. దళిత నాయకులు ఆయన ఇంటి ముందు వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం లేదు. కానీ అది అట్టాగూ ఉపసంహరించట్లేదు, కోర్టుకు హాజరు కావటం లేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే నేను తాడేపల్లి ప్యాలెస్ను ముట్టడిస్తామని చెప్పారు. టైం ఉంది కదా. ఆయనకు ఇంకొక నమ్మకం ఏంటంటే దళిత నాయకులు వీళ్ళు నన్ను ఏం చేయగలుగుతారు, నాకు అభేద్యమైన కోట ఉంది, నా ఎవడు కూడా లోపలికి రాలేరు, తర్వాత నాకు విపరీతమైన సెక్యూరిటీ ఉంది. రెండోది అవసరమైనప్పుడల్లా ఆయన మీరు చూశారు, వాళ్ళని ఏమంటారు పెళ్ళిళ్ళ దగ్గర పెడతారు కదండి వాళ్ళని, బౌన్సర్లను పెట్టుకుంటాడు.
బౌన్సర్లు.
కాబట్టి సొంత పార్టీ వాళ్ళ మీద కూడా బౌన్సర్లు దాడి చేశారు. ఇది ఆయన వెళ్ళి చూడాలి అని ప్రయత్నం చేస్తే గేట్ల దగ్గర కెమెరాలని సెల్ ఫోన్లు తీసి పగలగొట్టారు. ఇప్పుడు వీళ్ళు అల్టిమేటం ఇచ్చారు. అల్టిమేటం ఇచ్చినా కూడా ఆయన వస్తాడనే గ్యారంటీ ఏం లేదు. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానమే ఎవరికి అందదు. ఆయన ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు. మొన్న వంశీని ములాఖత్ అవటానికి వెళ్ళిన సందర్భంలో విజయవాడలో ఆయన వెళ్ళిన పని ఏంటి, పోలీసుల మీద చేసిన ఈ హెచ్చరికలేంటి, బెదిరింపులేంటి, ఆ తర్వాత పోలీస్ సంఘం వాళ్ళు ఇచ్చిన హెచ్చరికలకి ఏమన్నా స్పందించగలిగాడా? స్పందించలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళతో కనుక పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల బట్టలు ఇప్పటమేమో కానీ పోలీసు వాళ్ళు ఈయన బట్టలు ఇప్పే పరిస్థితికి వచ్చింది. ఎప్పుడైనా ఎవరి మర్యాదలు వాళ్ళు కాపాడుకోవాలి. సతీష్ గారు, నేను మాజీ ముఖ్యమంత్రిని లేకపోతే మాజీ కేంద్ర మంత్రిని అని పోలీసుల మీద కనుక గతంలో లాగా దాష్టికాలు చేయడానికి ప్రయత్నించడం, తర్వాత ఈ సుపారీలు తీసుకుని ప్రైవేట్ గ్యాంగులు చేస్తే చూసారా కిడ్నాప్లు, అలా కాదంబరి జత్వానీని పోలీస్ అధికారులు పంపి కిడ్నాప్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ సస్పెండ్ అయ్యి వాళ్ళ ఐపీఎస్లు రోడ్డు మీదకి వచ్చారు. అనేక మంది ఐఏఎస్ల మీద కూడా కేసులు బుక్ అయినాయి. ఇప్పుడు వాళ్ళందరికీ ఎట్లా ఉందంటే జగన్మోహన్ రెడ్డి చేయాల్సినవన్నీ చూసాము. మన పోలీసులు ఇప్పుడు వాళ్ళకు కూడా ఐక్యత ఉంటుంది కదండి, వాళ్ళ కుటుంబాల సభ్యులకు కూడా వాళ్ళకు ఒక ఆత్మగౌరవం అనేది ఉంటుంది కదా. ఆ విధమైన ప్రకటనలు చేసేటప్పటికి నిన్న వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి గతంలో లాగా ఏది పడితే అది మాట్లాడతాను చేస్తాను అనే పరిస్థితి అయితే పోలీసుల వరకు అయితే అతను వెళ్ళడని నేను అనుకుంటున్నా. చాలా స్ట్రాంగ్ వార్నింగ్ వచ్చింది. అది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఆయన వెళ్ళిన పని మర్చిపోయి ఇంకొక పని చేసుకుని కాలుకైన దాన్ని నెత్తిరాగా పూసుకుంటారంటారు చూసారా ఒక సామెత, అది పరిస్థితి. రేపు దళిత సంఘాలు వార్నింగ్ ఇచ్చినా కూడా మరి అసలు అప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో కూడా ఉండడు ఆయన, మీరు అన్నట్టు దేవనహಳ್ಳಿలోనే ఉంటాడు. వీళ్ళంతా ఇంత దూరాభారం ఖర్చులు పెట్టుకుని వెళ్ళలేరు కదండి. ఆయన ఇట్టా కాకపోతే లండన్ అయినా వెళ్ళగలడు. కానీ తను అనుకున్నదే చేస్తాడు తప్ప ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది హెచ్చరించినా ఎవడేది చేసినా తగ్గుతాడనేది లేదు. కాకపోతే పోలీసుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటాడని నేను అనుకుంటున్నాను అండి.
Right, thank you.
Thank you Satish గారు, మన వీక్షకులకు.